మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? ఈరోజు మనము మరి బిబ్లికల్ కౌన్సిలింగ్లో భాగంగా ఎస్కటాలజీ గురించి తెలుసుకుందాం. ఎస్కటాలజీ అంటే అంత్యకాలములో, అంటే చివరి దినాలలో, కడవరి దినాలలో జరగవలసిన విషయాలన్నింటినీ కూడా దాంట్లో దేవుడు గ్రంథస్థం చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథం bible లో ఈ చివరి దినాల్లో ఏమేమి సంభవించనై ఉన్నాయి అనే సంగతుల్ని దేవుడు ఎంతో స్పష్టంగా రాశాడు. ఇవి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది, అవసరత ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం తెలుసుకోకపోతే ఈ చివరి దినాల్లో మన ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో మనకు తెలియదు. లేకపోతే ఒక వ్యక్తి పాపంలో పడిపోతే ఆ వ్యక్తిని ఎలాగూ మరి సమకూర్చాలి, లేకపోతే ఆ వ్యక్తిని ఎట్లా ప్రోత్సహించాలి, ఎట్లాగా ఆ వ్యక్తిని సరిచేయాలి, ఎట్లా గద్దించాలి అనే విషయాలు మనకు అర్థం కావు. కాబట్టి మరి చాలా స్పష్టంగా, చాలా క్లుప్తంగా, చాలా తక్కువ సమయంలో మనం దీని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బిబ్లికల్ కౌన్సిలింగ్ ఎలా చేయాలి అనే దాని కొరకే మనం ఈ శాస్త్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నాం. అయితే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మరి మిగిలిన మిత్రులకి మనవి, ఎంతో ప్రయాసతో మీ అందరి కొరకు ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. కాబట్టి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా మరి క్రైస్తవ సోదరులందరికీ కూడా వీటిని మీరు షేర్ చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. సరే, మరి ఆలస్యం లేకుండా వీడియోలోనికి మనం వెళదాం. కాబట్టి ఎందుకు మరి ఈ ఎస్కటాలజీ గురించి మనం తెలుసుకోవాలి అంటే, దేవుడు ముందస్తుగా ఈ గ్రంథములో జరగవలసిన వాటన్నిటిని కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అందుకని దేవుని వాక్యం మనం గమనించినప్పుడు యెషయా గ్రంథంలో ఈ మాట వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము 46వ అధ్యాయంలో మరి దేవుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 9-10 వచనాలు. చాలా పూర్వము జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకునుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడును, నన్ను పోలినవాడు ఎవడును లేడు. నా ఆలోచన నిలిచిననియు నా చిత్తమంతయు నెరవేర్చుకున్నదని చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగుబోవు వాటిని తెలియజేయుచున్నాను. కాబట్టి ఏదైతే జరగవలసి ఉందో ఆ జరగవలసిన విషయాలన్నింటినీ కూడా మొట్టమొదటి నుంచి దేవుడు ఆయన తన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఆయన ముందస్తుగా ప్రకటిస్తూ ఉన్నాడు. చూడండి, నోవ జలప్రళయాన్ని మనం తీసుకున్నాం అనుకో, దరిదాపు మరి 100 సంవత్సరాలకు పైబడి ఆ నోవా గారు ఓడ కడుతూ వారికి ప్రచురించాడు, చెప్తూ వచ్చాడు, అయ్యా ఒక దినాన జలప్రళయం రానే ఉంది, జలప్రళయం రానే ఉంది. అయితే ప్రజల మాటలు ఏమీ కూడా వారు పట్టించుకోలేదు. అట్లాగే సొదొమ గొమొర్రాల విషయంలో కూడా దేవుడు ఏం చేసినట్టే మరి అక్కడికి పంపించినప్పుడు ఆ దూతలు అక్కడికి వచ్చి చూస్తారు. చూసేసరికి ఏమవుతుందంటే మనుషుల యొక్క ప్రవర్తన అట్లాగే ఉంది.
కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు ప్రతి సందర్భంలో కూడా దేవుడు ముందస్తుగా సంగతులు తెలియపరుస్తూ ఉంటాడు, ముందస్తుగా సంగతులు తెలియపరుస్తూ ఉంటాడు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననం చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 15 వచనంలో చేసిన వాగ్దానం ఏంటి? అట్లాగే మరి ఆదికాండం 12వ అధ్యాయంలో, 15వ అధ్యాయంలో, 17వ అధ్యాయంలో కూడా మరి అబ్రహాం గారు చేసిన వాగ్దానం తీసుకోండి. లేకపోతే దావీదుతో దేవుడు చేసిన నిబంధన, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చేసిన నిబంధన, వీటన్నిటిని మనం చూసుకుంటూ వెళ్తే ప్రతి చోట కూడా ముందస్తుగా జరగవలసిన విషయాల్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం ఏంటంటే జరగబోయే సంగతులు ముందుగా చెప్పాలి, ప్రజలు తమను తాము సిద్ధపరచుకోవాలి. కాబట్టి ఎందుకు ఈ శాస్త్రాన్ని చదవాలి అంటే మరి మనమందరూ కూడా దేవుని యొక్క ప్రణాళిక ఏమై ఉందో, దేవుడు ఎలాంటి ప్రణాళిక మనుషుల పక్షంగా కలిగి ఉన్నాడో అనే దాన్ని తెలుసుకున్నట్టు కొరకు ఖచ్చితంగా ఈ చివరి దినాల్లో సంభవించబోయే సంగతి గురించి మనము నేర్చుకోవాలి. రెండోదిగా ఎందుకు మనం నేర్చుకోవాలి ఈ సంగతుల కొరకు అంటే దేవుని వాక్యంలో ఎంత స్పష్టంగా ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమనంటే ఇవన్నీ కూడా దేవుని యొక్క గ్రంథంలో నేను లిఖించి పెట్టాను. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, అట్లాగే ప్రతి సంగతి కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ కానివ్వండి, లేకపోతే సంఘం ఎత్తబడడం కానీ, ఇలాంటి అన్ని విషయాలు కూడా గ్రంథస్థం చేయబడ్డాయి. కాబట్టి ఈ గ్రంథాన్ని మనం చదువుకోవాలి, ఈ గ్రంథాన్ని మనం చదువుకోవాలి. ప్రాముఖ్యంగా ఈ చివరి కాల దినాల గురించి మనం ధ్యానించుకుంటూ వచ్చినప్పుడు దానియేలు గ్రంథం కానివ్వండి, అట్లాగే మత్తయి సువార్తలో మరి 24, 25 అధ్యాయాలు కానివ్వండి, మరి ఇంకా మనం ముందుకు వచ్చినట్లయితే దేవుని వాక్యంలో మరి ఎంతో స్పష్టంగా తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కానివ్వండి, అట్లాగే పేతురు రాసిన పత్రిక కానివ్వండి, లేకపోతే తిమోతి గారు రాసిన పత్రిక కానివ్వండి, లేకపోతే తీతుకు రాసిన పత్రిక కానివ్వండి, వీటన్నిటిలోనూ మరి రెండో రాకడ గురించి సంగతులు దేవుడు రాయిస్తూ వచ్చాడు. వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథము. అసలు ఆ ప్రకటన గ్రంథంలో మరి 4వ అధ్యాయం నుంచి మనం చూసుకుంటూ వెళితే చాలా సంగతులు దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తాడు. కాబట్టి భవిష్యత్తులో జరగవలసిన సంగతులన్నింటినీ కూడా దేవుడు గ్రంథస్థం చేసి ఉంచాడు. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథం bible మనం చదవడం ద్వారా దేవుని యొక్క ప్రణాళిక ఏంటో తెలుసుకోగలుగుతాము. ఇక ఎందుకు ఈ గ్రంథాన్ని మనం చదవాలి అంటే మరి ఒకానొక దినాన యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాకాశంలోకి రానే ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. మరి సంఘం ఎత్తబడితే ఎత్తబడే వారి గుంపులో నువ్వు ఉండాలి కదా. నువ్వు ఉండాలంటే దానికి ఎలా సిద్ధపడాలో నీకు తెలియాలి కదా. దాని కొరకు ఈ అంత్యకాలంలో జరిగే సంగతులన్నింటినీ కూడా మనం నేర్చుకోవాలి. అట్లాగే ఏడేళ్ల శ్రమలు, ఆ శ్రమల కాలంలో ఉన్నటువంటి భయంకరమైన సంగతులన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలి. చూడండి, కరోనా రాకపూర్వము ప్రకటన చేశారు అనుకోండి, కరోనా వస్తే ఎలా అవుతారు అలా అవుతారని కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోకపోవచ్చు. అయితే కరోనా కారణంగా చాలా మంది చనిపోయినప్పుడు ప్రజల్లో ఏమొచ్చిందంటే భయం వచ్చింది.
చనిపోయినాక ఆ వ్యక్తిని మనం ఏమైనా చేయగలమా? కాబట్టి ఈ ప్రాణము ఈ శరీరంలో ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే మరి దేవుడిస్తున్న హెచ్చరికలను బట్టి దేవుని కొరకు మనము సిద్ధపడాలి. అదే రీతిగా 7 ఏండ్లు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుతో ఉండేదాని కొరకు మరి సిద్ధపడి మరి ఎత్తబడిన సంఘంలో ఉన్నారో వారు 7 ఏండ్ల విందులో ఉంటారు. అట్లాగే క్రీస్తు యొక్క న్యాయ సింహాసనం ఎదుట, దాన్ని ఇంగ్లీష్లో ఏంటంటే బీమా సీట్ అంటారు. అంటే ఎవరెవరు దేవుని కొరకు పనిచేస్తారో ఆ విజేత అందరికీ కూడా బహుమానం ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే ప్రభు అంటాడు కదా, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవని క్రియలు చొప్పున వాని కొరకు సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటాడు ప్రభు. కాబట్టి సిద్ధపరిచిన జీతాన్ని తీసుకుని ఒక దినాన ప్రభు రానయ్యుంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఈ పరిశుద్ధ గ్రంథం bible చదువుతున్నప్పుడు ఈ సంగతులు మనకి అర్థమవుతాయి. ఇంకేంటండి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉంటే మరి ఒకానొక దినాన మరి ఈ 1000 ఏండ్ల పాలన గురించిన సంగతి కూడా మనం తెలుసుకుంటాం. 7 ఏండ్ల శ్రమలు గడిచిపోయినాక 1000 ఏండ్ల పాలన ఉంటుంది. 1000 ఏండ్ల పాలన తర్వాత మరి నిత్యమైనటువంటి తీర్పు కొరకునే సంగతులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ తెలుస్తాయి? మరి దేవుని గురించి ఎట్లా సిద్ధపడాలి అంటే ఈ అంత్యకాలంలో జరగబోయే సంగతుల గురించి అధ్యయనం చేస్తేనే మనము సిద్ధపరచబడగలుగుతాం. కాబట్టి ఈ దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు మనకు వచ్చే ప్రయోజనం ఏంటి అంటే మొట్టమొదట దేవుని యొక్క ప్రణాళిక తెలుసుకుంటాం, దాన్ని అభ్యసించగలుగుతాం. ఏమి చేయాలో రానున్న దినాలలో రాబోతున్నటువంటి మహా ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి ఏమి చేయాలో మనం నేర్చుకోగలుగుతాం. రెండోదిగా ఈ యొక్క అంత్యకాల శాస్త్రాన్ని మనం నేర్చుకున్న ద్వారా దేవుని యొక్క ప్రేరణ అనేది మనకి మనలో తీసుకురాబడుతుంది. కాబట్టి ఇదిగో దేవుడు ముందస్తుగా చెప్పాడు, అలా చేశాడు కదా, కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మనం సరి చేసుకోకపోతే, మళ్ళీ మనం సిద్ధపరచుకోకపోతే చాలా కష్టం కదని చెప్పేసి మనలో ఒక రకమైనటువంటి ప్రేరణ అనేది ప్రారంభమవుతుంది దేవుని వాక్యాన్ని వెంబడించడం కొరకు. మూడోదిగా ఈ యొక్క అంత్యకాల శాస్త్రాన్ని ధ్యానించడం ద్వారా మనం ఏం నేర్చుకుంటాం అంటే ఈ దేవుని యొక్క గ్రంథం అనేది ఎంత వాస్తవికమైనదో, ఎంత నమ్మదగినదో, ఎంత ఏకత్వం కలిగినదో అనే సంగతి మనకు అర్థమవుతుంది. చూడండి, దానియేలు గ్రంథంలో చూసుకోండి, ప్రకటన గ్రంథంలో చూడండి, ఆ రెండు కూడా సిమిలారిటీస్ అవి అసలు అట్లా ఎట్లా వచ్చాయి అంటే మరి దేవుడు తన ఆత్మ ద్వారా రాయించిన గ్రంథం కాబట్టి మనకు అర్థమవుతుంది. దేవుని వాక్యము ఎక్కడా కూడా పొల్లుపోదు, ఎక్కడా కూడా ఒకదాని నుంచి ఒకటి విభేదించేది కాదు. ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకదానితో ఒకటి సంబంధం కలిగినటువంటిది, ఇది ఐక్యత కలిగినటువంటిది. ఈ గ్రంథము దైవ గ్రంథము అనేటువంటి భరోసా మన హృదయాల్లో జనిస్తుంది. ఇంకేంటి అంటే ఈ దేవుని యొక్క వాక్యాన్ని అంత్యకాల అధ్యయనాన్ని మనం నేర్చుకోవడం ద్వారా మనము ప్రోత్సహించబడతాము. ఎలా ప్రోత్సహించబడతాం అంటే చూద్దాం రండి, దేవుని యొక్క వాక్యం నుంచి ఒక మాట చదువుకుందాం.
తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము. అక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటాడు. ఏమనంటే మరి దుఃఖములో ఉన్న వ్యక్తుల గురించి జ్ఞాపకం చేస్తూ ఆయన అంటాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము. కాబట్టి నిరీక్షణ లేని ప్రజలకి దుఃఖం ఉంటది. మనము ఒక దినాన యేసుక్రీస్తు ప్రభువు రానయ్యున్నాడు కాబట్టి ఆయన చేరుకుంటాము. ఒకవేళ మన ఆప్తులు కోల్పోయామా, ఖచ్చితంగా వారిని కూడా ఒక దినాన్ని ప్రభు తీసుకుని వస్తాడు, వారిని అక్కడ చూస్తాము. కాబట్టి దుఃఖంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏముందంటే ఓదార్పు ఉన్నది, ఓదార్పు ఉన్నది. ఓదార్చి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ప్రోత్సహించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ఇంకేంటి అంటే దేవుని యొక్క వాక్యం మనం చూసినప్పుడు కొరింథీయులకు రెండో పత్రిక 4వ అధ్యాయము, కొరింథీయులకు రెండో పత్రిక 4వ అధ్యాయము మరి 14 నుంచి మనం చూసినట్లయితే కొన్ని మాటలు అక్కడ రాయబడుతూ వచ్చాయి. ఏమని? విశ్వసించితిని కనుక మాట్లాడుతున్నానని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మ గలవారమై ప్రభు అయిన యేసును లేపిన వాడు యేసుతో మమ్మను కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని ఎరిగి మేము విశ్వసించున్నాము గనుక మాట్లాడుచున్నాము. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. కాబట్టి బయటికి బలహీనతలు ఉన్నాయి, బయటికి బాధలు ఉన్నాయి, కానీ వారు ఏం చేస్తున్నారంటే ఇవి చాలా చులకనైనటువంటివి, ఇవి క్షణమాత్రమే ఉంటాయి. అయితే మేము బయటికి కనిపించే వాటిని కాదు, మేము అదృశ్యమైన వాటిని చూస్తున్నాము. ఒక దినాన ప్రభు వచ్చినప్పుడు ఆ మహిమ సింహాసనం మీద ప్రభు ఇవ్వబోయే ఆ యొక్క గొప్ప బహుమతులు కానివ్వండి, ఆ గొప్ప మరి సత్కారం కానివ్వండి, వీటన్నిటిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభు యొక్క సన్నిధిలో నాకు దేవుడు ఇవ్వబోయే ఆధిక్యత ఎంత గొప్పది అనే దాన్ని బట్టి వారు చూసుకుని ప్రోత్సహించబడుతున్నారు. కాబట్టి శ్రమలలో పరిస్థితులు బాగోలేనప్పుడు దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే కృంగిపోయిన మనల్ని అది లేవనెత్తేదిగా ఉంటూ ఉంది. కాబట్టి దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే శ్రమలలో మనల్ని బలపరిచేదిగా ఉంటూ వచ్చింది. ఇంకేంటి అంటే దేవుని వాక్యం మనం ఎలాగ దేవుడు మనం ప్రోత్సహిస్తాడు అంటే మరి సోమరులుగా ఉన్నట్లయితే వారు దేవుడు హెచ్చరిస్తాడు. కొరింథీయులకు రెండో పత్రిక 5వ అధ్యాయము మరి 9 నుంచి చూసినట్లయితే చూడండి, కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకు ఇష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం మీదట ప్రత్యక్షము కావలేను. కాబట్టి ఈ దేహములో ఉన్న ఒకవేళ ప్రాణాలు కోల్పోయినా మనం ఏమవ్వాలంటే ప్రభువుకి ఇష్టముగా ఉండాలి. ఈ శరీరంలో యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నా అని చెప్పేసి మరి చెడ్డ మాటలు చెడ్డ పనులు మనం కలిగి ఉంటే దీనికి లెక్క అప్పగించాలి, లెక్క అప్పగించాలి.
కాబట్టి ఆ పరిస్థితి రాకపూర్వమే ఈ వాక్యం ఏం చేస్తుంటే హెచ్చరిక చేస్తుంది. నువ్వు సోమరిగా ఉన్నావా, లేకపోతే అపనమ్మకస్తుడిగా ఉన్నావా? అయితే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే, లేదు లేదు, మనం దేవునికి ఇష్టలుగా ఉండాలి, హెచ్చరికను ఇచ్చేదిగా ఉంటుంది. అలాగే హెచ్చరికనిచ్చి మనం ప్రోత్సహించి దేవునికి ఇష్టలుగా నువ్వు ఉండాలి అని చెప్పేసి సమకూర్చేదిగా ఉంటూ వచ్చింది. ఇంకేమిటి అంటే మరి సరిచేస్తూ ఉంటుంది. చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట వ్రాయబడుతూ వచ్చింది. 10 నుంచి 12 వచనాలు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోను, ఇవన్నీ ఇట్లు లయమైపోవును కనుక ఆకాశములు రౌలుకొనును లయమైపోవునట్టే పంచభూతములు మహావేండ్రంతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. చూసారా? కాబట్టి దేవుని కొరకు ఎలాగ ఉండాలి అంటే, ఒకవేళ ప్రవర్తన సరిగా లేకపోతే, సరైన భక్తి జీవితం లేకపోతే, ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన రాకడ కొరకు ఆశతో అపేక్షించండి, మీరు పవిత్రమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండండి, భక్తి కలిగి ఉండండి, దీని కొరకు కనిపెట్టుకుని ఉండండి. చూసారు ఎంత మరి పడిపోయినటువంటి జీవితాన్ని సరిచేయడానికి దేవుని వాక్యము ఎంత స్పష్టంగా ఉందో. ఇలాగ దేవుడు ప్రోత్సహించేవాడుగా ఉంటూ ఉంటాడు. ఇంకెట్లా ప్రోత్సహిస్తాడు దేవుడు అంటే, దేవుని వాక్యంలో మరి తెస్సలోనికీయులకు రాసిన మరి రెండో పత్రిక 2వ అధ్యాయము చూద్దాం రండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము, ఇక్కడ పౌలు భక్తుడు ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 2:5, నేను ఇంకనూ మీ ఎదురున్నప్పుడు ఈ సంగతిని మీతో చెప్పినది మీకు జ్ఞాపకము లేదా? కాబట్టి ఈ విషయాలన్నింటినీ చెప్తూ వచ్చాడు. కాబట్టి రానున్న దినాలలో దేవుని యొక్క రాకడలో సంభవించబోయే సంగతులన్నింటినీ కూడా ముందస్తుగా తెలియపరుస్తూ వచ్చాడు. తెలియపరుస్తూ వచ్చి అవి సంభవించబోయే సంగతుల కొరకు ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన ఆత్మీయమైన జీవితంలో మరి దేవుడు మనల్ని గద్దిస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని సరిచేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు, మన జీవితాలు మార్చాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనం పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నేను మీకు చెప్పాను కదా, చూసారు పౌలు గారు అంటున్నాడు. అట్లాగే ప్రభు కూడా మనకు జ్ఞాపకం చేస్తాడు ఈ వాక్యాన్ని మనం చదువుకుంటూ ఉన్నప్పుడు. అట్లాగే మరి యోహాను రాసినట్టు మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 2 నుంచి 3 వచనాలు చూస్తే అంటాడు, ఆయన పవిత్రుడు కాబట్టి తనను తాను పవిత్రుడిగా చేసుకును. కాబట్టి మనల్ని మనం పవిత్రుడిగా చేసుకుని దేవుని కొరకు సిద్ధపడాలి అని దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని ప్రోత్సహించేవాడిగా ఉంటుంటాడు. ఇంకేంటి అంటే మరి మనల్ని మేల్కొల్పడానికి కూడా ఈ దేవుని వాక్యము ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే రోమా 13 రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే 11, 12 వచనాల్లో ప్రభు మాట అంటున్నాడు. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి, కాబట్టి అంధకార క్రియలను విసర్జించి సిద్ధపడాలి. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది, ప్రభు మన సమీపంలో ఉన్నాడు. కాబట్టి ఈ కాలము నెరిగి మనం ఏం చేయాలంటే మనం మనం సిద్ధపరచుకోవాలి. దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఇక చివరిగా మరొక మాట మనం చూసుకుందాం. మన సిద్ధపాటు గురించి యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు ప్రకటన గ్రంథంలో ఏమనంటే 2వ అధ్యాయం కానీ 3వ అధ్యాయం కానీ వారందరికీ ఒక మాట చెప్తాడు. జయించువాడు, జయించువాడు, జయించడానికి సిద్ధపడలేదు వారిలో. కాబట్టి ప్రభు అంటున్నాడు, జయించు వారిని నాతో కూడా నేను మరి ఏలనిస్తాను, లేకపోతే భుజింపనిస్తాను. అనేకమైనటువంటి మరి గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప అవకాశాలు ప్రభు అక్కడ జ్ఞాపకం చేయడం మనము చూడగలుగుతాం. అట్లాగే ప్రకటన 1:3లో చివరిగా ప్రభు ఒక మాట చెప్తాడు. ఏమనంటే, ఈ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని చదివేవాడు, వినేవాడు, వాటిని గైకొనేవాడు ఎవరయ్యా అంటే ధన్యుడు అనే మాటను ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి అంత్యకాలంలో ఈ సంగతులన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మనం మనం సిద్ధపరచుకోవాలి. అంత్యకాలంలో ఉండే లక్షణాలు ఏంటి అనేది చాలా షార్ట్ కట్లు మనం చూసి మరి మన యొక్క జీవితాల్ని మనం ఎలాగో కట్టుకోవాలి అనే విషయాన్ని చూసుకుందాం. మరి తిమోతి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము, ఇక్కడ చివరి దినాల్లో జరగవలసినటువంటి ఆ సంగతులన్నింటినీ కూడా గ్రంథస్థం చేయడానికి దేవుడు ఎంతో ఇష్టపడుతూ వచ్చాడు. చూద్దాం రండి. తిమోతి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము, అంత్య దినములలో అపాయకరమైన కాలం వచ్చిందని తెలుసుకును. ఏలయనగా మనుష్యులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదుకులు, అజితేంద్రియములు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ఇలా అనేకమైన లక్షణాలని ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి చివరి దినాలలో మనుషులు ఎలా ఉంటాడో చాలా స్పష్టంగా మరి దేవుని యొక్క వాక్యంలో రాయడం అనేది మనం చూస్తాం. అట్లాగే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మనుషులు ఎలా ఉంటారు అనే విషయాన్ని దేవుడు ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తాడు. మరి 3వ అధ్యాయం 5వ వచనాన్ని చూసినట్లయితే, పైకి భక్తి గలవారి వలె ఉండి, ఎలా ఉన్నారట? పైకి భక్తి గలవారుగా ఉన్నారట. ఉండి దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేని వారు, దాని శక్తిని ఆశ్రయించిన వారునైందురు. కాబట్టి నేటి దినాల్లో అనేక మంది మేము క్రైస్తవ్యంలో ఉన్నాం, మేము దేవునితో ఉన్నాం, మేము సాంగత్యం చేస్తున్నాం, మేము మరి చర్చికి వెళుతున్నాం, మరి ప్రార్థన చేస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, ఇవన్నీ చెప్పుకుంటూ పైకి భక్తి గలవారుగా కనబడుతున్నారు. కానీ వారి ఆత్మీయ జీవితాలు ఎంతో భ్రష్టత్వంలో ఉంటున్నాయి. కాబట్టి చివరి దినాల్లో మనుషులు ఎలా ఉన్నారంటే నామకే వాస్తే ఏదో చెప్పుకోవడానికి మేము ఒక మతంలో ఉన్నాం, మేము ఒక దైవ మార్గంలో ఉన్నాం అని చెప్పుకుంటూ మనుషులు పైకి భక్తి గలవారుగా నటిస్తూ ఉన్నారు. ఇటువంటి దినాలు కడవరి దినాల్లో సంభవించనే ఉన్నాయని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక ఇంకా ఎలాంటి ప్రజలు ఉంటారు అంటే దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మరి 4వ అధ్యాయం మనం చూసినట్లయితే 3-4 వచనాలు అక్కడ రాయబడిన మాట, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలను అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చుచున్నది అంటాడు. కాబట్టి ఈ చివరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో మనుషులు ఎలాగ ఉంటారు అంటే చక్కగా దేవుని వాక్యం చెప్తే ఎవరికి నచ్చదండి. సరి చేసుకో, మరి దేవుడి కొరకు రోషం కలిగి బ్రతుకు అంటే నచ్చదు. మరి ఏమేం చెప్పాలా అంటే దేవుడు నిన్ను ఆశీర్దిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్దిస్తాడు, దేవుడికి నువ్వు ఇది ఇయ్యి, దేవుడికి నువ్వు అది ఇయ్యి, వెంటనే దేవుడు నిన్ను ఆశీర్దిస్తాడు. ఇలాంటి బోధలు చేస్తే లక్షల కొలది ప్రజలు వెళ్తారండి ఆ సంఘానికి. మరి ఇట్లా జీవించకూడదు, దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాలి, ఇలా ఉండండి అని చెప్తే అక్కడికి అసలు ప్రజలే రారు. ఇది చివరి దినాల్లో జరిగేటటువంటి సంగతులు. కాబట్టి హితబోధకు ప్రజలు ఏమాత్రం కూడా చెవినొగ్గినటువంటి దుర్దినాలు, మరి అంత్యకాలపు దినాలు. చివరిగా మరొక మాట జ్ఞాపకం చేస్తాను. మరి అట్లాగే ఎలా ఉంటారు అంటే తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. చూద్దాం రండి. తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 1-2 వచనాలు. అయితే కడవరి దినంలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కాబట్టి అనేక మంది విశ్వాస భ్రష్టత్వంలో ఉంటూ వచ్చారు, భ్రష్టత్వంలో ఉంటూ వచ్చారు. ఎవరట చూడండి, ఎంత అబద్ధికులు, వేషధారణ కలిగినటువంటి వారు, మోసం చేసేటటువంటి వారు, ఇటువంటి బోధ లక్ష్యం వచ్చి ప్రజల నష్టాన్ని కొని తెచ్చుకునే వారిగా ఉంటూ ఉన్నారు. ఇవి చివరి దినాలు అని ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక మరొక విషయం చూసినట్లయితే తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమనంటే ఆ అబద్ధికులు వాతమేబడిన మనస్సాక్షి గలవారే వివాహమును నిషేధించుచు. కాబట్టి మరి కొన్ని చోట్ల మనం చూస్తాం, దేవుని సేవలో ఉన్నామని చెప్పి మేము వివాహం చేసుకోమండి, పెళ్లి చేసుకోమండి, వివాహాన్ని నిషేధించమని ఎవరు చెప్పారు? కాబట్టి ఇలాగూ వాటిని నిషేధిస్తూ అనేక మంది తప్పుడు సన్యాసాన్ని, వివాహం నిషేధించామంటే దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి. లోకంలో ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ వివాహాన్ని నిషేధించామని, దేవుని కొరకు ప్రత్యేకించబడ్డామని ఇట్లా జీవించేటటువంటి మనుషులు కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి చివరి దినాలు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. ఇటువంటి దుర్దినాలలో, ఈ చివరి దినాల్లో, కడవరి దినాల్లో దేవుని కొరకు ఒక వ్యక్తి పడిపోతే ఆ వ్యక్తిని ఎలా సరిచేయాలి, ప్రస్తుత కాలంలో ఈ చివరి దినాల్లో ఉండే బోధ ఎలాంటిది, మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటది, వారి యొక్క పతన స్థాయి ఎలా ఉంటది అనేది దేవుడు ఎంతో స్పష్టంగా తెలియపరుస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఒక వ్యక్తి పాపంలో పడిపోయినప్పుడు, ఒక వ్యక్తి దేవునికి దూరం అయిపోయినప్పుడు ఆ వ్యక్తిని సమకూర్చే దాని కొరకు ఈ అధ్యయనం మనకి ఎంతో అవసరం.
కాబట్టి ఇక్కడితో మరి అన్ని శాస్త్రాలు పూర్తయ్యాయి. మరి రేపటి నుంచి అసలు ఒక సమస్య వస్తే దాన్ని ఎట్లా పరిష్కరించాలి, దేవుని వాక్యాన్ని మరి దానికి ఎలా జోడించి ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాన్ని మనం చూద్దాం. కాబట్టి ఈ బిబ్లికల్ కౌన్సిలింగ్ వీడియోస్ అన్నింటిని కూడా మరి క్రమం తప్పకుండా చూడండి, పూర్తిగా చూడండి. అట్లాగే ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తున్న కొలది ఇతరులకు షేర్ చేయండి. మరి దేవుని యొక్క సత్యాన్ని గ్రహించండి, ప్రభువులో ఆత్మీయంగా జీవించండి. ప్రభు యొక్క కృప మనకందరికీ తోడేయండి, మనల్ని సర్వసత్యంలోనికి నడిపించును గాక. అందరికీ వందనాలండి.